Hello friends, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. చాలా రోజులు అవుతుంది మన ఛానల్లో కొత్త వీడియో అప్లోడ్ చేయక. సారీ ఫ్రెండ్స్, ఇది అనుకోకుండా వచ్చిన గ్యాపే తప్ప కావాలని తీసుకున్నది కాదు. త్వరలోనే పంచాయతీ election అనే షార్ట్ ఫిలింతో మీ ముందుకు రాబోతున్నాను. ఎప్పటిలాగే మీ ఆదరణ, మీ అభిమానం నాపై, మన ఛానల్పై ఉంచాల్సిందిగా కోరుచున్నాను. ఫ్రెండ్స్, మన my salute YouTube ఛానల్లో కేవలం సందేశాత్మక షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే రూపొందిస్తాను. సమాజ శ్రేయస్సుకై షార్ట్ ఫిలిమ్స్ ద్వారా ఎంతో కొంత మన వంతుగా, మన బాధ్యతగా నిర్వర్తించడానికి మన my salute YouTube channel స్థాపించడం జరిగింది. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ మీ ఆదరణతో మన my salute YouTube ఛానల్ను నిలబెట్టాల్సిందిగా కోరుచున్నాను. అలాగే ఇప్పటి వరకు మన my salute YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఫ్రెండ్స్, త్వరలోనే కలుద్దాం. Thank you. ఉంటాను.